మేము పలకరించి ఎక్కడైతే గుంటూరు సబ్ జైల్లో ఉన్నటువంటి వ్యక్తుల్ని పలకరించి ఎవరైతే ఉన్నారో నేరస్తులని మోపబడిన వారు ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళని పలకరించి బయటకు వచ్చినప్పుడు ఈ పోలూరు రాజశేఖర్ వస్తే చెప్పా, అమ్మా పోలీస్ రాజశేఖర్ నా పోలూరు రాజశేఖర్ నా దగ్గరే ఉన్నాడు, ఏ పోలీసులు తిరుగుతున్నారో చెప్పండి అయ్యా, తీసుకెళ్ళండి, మీ మీద కేసు ఉంటే తీసుకెళ్ళండి అని చెప్పా. ఇప్పుడు తీసుకెళ్ళరు, నా ఇంట్లో ఉంటాడు రండి తీసుకెళ్ళండి అని చెప్పా. ఇది నేను చెప్పింది. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే రాజశేఖర్ని కోర్టులో కానీ పోలీసుల ముందు కానీ హాజరుపరచాలి. కోర్టులో హాజరుపరచడం సాధ్యపడదు, ఎందుకు వెళ్ళే లోపల పట్టుకుంటారు. అందుకని పోలీసులకే హాజరుపడదాం అనేటువంటి నిర్ణయానికి మేము వచ్చాం. ఎందుకంటే అతను ఒక చిన్న కుర్రవాడు, భయపడేటటువంటి వ్యక్తి కాబట్టి. నెక్స్ట్ రోజు పోలీసులు వచ్చారు, నూజివీడు పోలీసులు సార్ అన్నారు, ఎఫ్ఐఆర్ నూజివీడు పోలీసులు అన్నారు. వచ్చి నాకు ఒక ఎఫ్ఐఆర్ ఇచ్చారు, ఎఫ్ఐఆర్ కాపీ. ఆ ఎఫ్ఐఆర్ కాపీ ప్రకారం నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దానిలో సెక్షన్స్ ఇవన్నీ వేశారు. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి కాపీ. ఈ కాపీ ప్రకారం నేను కాపీ తీసుకుని వాళ్ళకి సరెండర్ చేసి నేనేం చెప్పానంటే, ఇవాళ పది ముప్పై నిమిషాలకు మీరు తీసుకెళ్తున్నారయ్యా, రేపు మది పది ముప్పై నిమిషాలకు మీరు కోర్టులో హాజరుపరచకపోతే మీది ఇల్లీగల్ కస్టడీ అవుతుంది, మీది చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాను, జాగ్రత్త అని చెప్పా. ఖచ్చితంగా మన నెక్స్ట్ రోజు పది ముప్పై నిమిషాలు కోర్టులో హాజరుపరిచారు. దానికోసమే నేను ప్రొడ్యూస్ చేశా. ఎక్కడో పట్టుకెళ్ళారనుకో డేట్ టైం రాసేస్తారు. ఇది మీడియా ముందు తీసుకెళ్ళా. దానికి హోంమంత్రి గారు అంటారు, మరి తెలిసి అంటదో తెలియకంటదో మరి ఆమె నాకు తెలియదు. అంబటి రాంబాబు అంబటి రాంబాబు అనుకున్నా, వాడెవడో మా మాజీ మంత్రి, వాడెవడో మాజీ మంత్రి అంట, సవాల్ చేశాడు, మా పోలీసులు పట్టుకొచ్చారు. వాడెవడో మాజీ మంత్రి సవాల్ చేస్తే ఈమె పంపిస్తే పట్టుకున్నాడంట. సవాల్ చేయలే, సవాల్ చేస్తే వేరే రకంగా ఉంటుంది. సవాలు చేసే పరిస్థితి వస్తుందని కూడా మనవి చేస్తున్నా. సవాల్ కాదు ఇది, అతన్ని హాజరు పెట్టాలనే ఉద్దేశంతో హాజరు పెట్టాం.